గోపికల తనువు మనువు ప్రాణం మానం అంతా గోపాలుడే. అందుకే ద్వారకలో 16,100 మంది పత్నులతోటి రుక్మిణీ సత్యభామాది అష్ట పట్ట మహిషులతో ఉన్న గోపాలకృష్ణుడు గోపికలతోటే తన్మయత్వం పొందేవాడు. నారద మహర్షి తన భక్తి సూత్రాలలో గోపికలనే పరమ భక్తికి ఉదాహరణగా పేర్కొన్నాడు. ద్వారకలోని దేవేరులంతా ద్వేషం పూనారు. గోపికల గొప్పేంటి, మా తప్పేంటి అని అంతఃపురమంతా అసూయతోటి రగిలిపోతుంది. భగవంతుడు భక్తుల్లో కోపం, కపటం, కుళ్ళు, కుచితం అస్సలు ఓర్వడు. తన రాణులందరిది ఒకటే రోగం. మాధవుడు కూడా తనకొక మాయా రోగాన్ని కల్పించుకున్నాడు. తీవ్రమైన జ్వరం, ఒళ్ళు కాలిపోతుంది, ఎవ్వరికీ కాళ్ళు చేతులు ఆడడం లేదు. వైద్యుడు వచ్చి మందిచ్చి దానితో పాటు అనుపానం తప్పనిసరి అన్నాడు. అసాధారణమైన అనుపానం ఏమిటది? ప్రేమ భక్తుల పాదధూళి. అందరినీ అడిగారు, ఎవ్వరూ ముందుకు రాలేదు. అమ్మో, ప్రాణనాథుడికి మా పాదధూళితోటి ఉపచారమా, ఎంత పాపం, ఇంకేమన్నా ఉందా, నరకానికి పోతాము అంటూ రుక్మిణి మొదలుగా పత్నులందరూ ముఖాన్ని చాటేశారు. అప్పుడే నారద మహర్షి వచ్చాడు. నారదుణ్ణి చూసి గోపాలకృష్ణుడు బృందావనం దర్శించి రమ్మన్నాడు. ద్వారక నుంచి నారద మహర్షి వచ్చాడు అనగానే రాధాదేవి వెంటరాగా గోపికలందరూ పరుగు పరుగున వచ్చి శ్రీకృష్ణుడి యోగక్షేమాలు అడిగారు. నారదుడు విషయాన్ని తెలిపారు. గోపికలందరికీ ముచ్చెమటలు పోశాయి. అదేమిటి మహర్షి, అంతటి మహానగరంలో మందిచ్చేవాడే కరువయ్యాడా అని ఆతురతతోటి అడిగారు. నారదుడు ఔషధం సిద్ధంగా ఉంది, కానీ అనుపానమే దొరకలేదు అన్నాడు. అదేమి అనుపానం స్వామి అని అందరూ అడిగారు. అమ్మా, అది అందరి వద్ద ఉన్నది, మీ వద్ద కూడా ఉన్నది అని నారదుడు అన్నాడు. మీ పాదధూళే అనుపానం, ఇవ్వగలరా అని నారదుడు గోపికలను అడిగారు. గోపికలు అత్యంత ఆనందంగా గెంతేశారు. మా పాదరజం ఎంత కావాలో తీసుకోండి మునివరా అంటూ మహర్షి ముందు అందరూ కాళ్ళు జాపారు. నారదుడు భయంగా, ఏమిటిది, కృష్ణుడు భగవంతుడు అని తెలియదా? ఆదిదేవునికి అనుపానంగా ఆరగించమని అరికాలు మట్టి ఇస్తారా? పాపం కాదా? మీరు నరకానికి పోరా? నరక భయం లేదా అని నారదుడు గద్దించాడు. దానికి సమాధానంగా గోపికలు, దేవర్షి, మా దేహ గేహాలు, మా సుఖ దుఃఖాలు, మా చావు బతుకులు, మా భోగ మోక్షాలు మా స్వర్గ నరకాలు సర్వం వాసుదేవుని పరం, అన్నీ వాసుదేవుడే. ఆయన కోసం మేము ఎన్ని పాపాలైనా భరిస్తాం, ఎన్ని నరకాలైనా అనుభవిస్తాం. మహర్షి, మీరేదో పాపమని నరకమని అన్నారే, ఆ శ్యామసుందరుడు మా కోసం నరకాసురుణ్ణి ఎప్పుడో సంహరించాడు, మీకు తెలియదా? మాకు తెలిసింది ఒక్కటే, శ్రీకృష్ణుల వారి సుఖమే మా సుఖం అన్నారు. పవిత్ర ప్రేమాశ్రు ధారతోటి దేవర్షి వక్షస్థలం తడిసిపోయింది. రాధాదేవి ఆమె అంశలైన గోపికల పాదధూళి సేకరించి నారదుడు కొంత ధూళితోటి తన్ను తాను అభిషేకించుకున్నాడు. మిగిలిన దాన్ని జాగ్రత్తగా మూట కట్టుకొని భరతుడు రామపాదుకలు ధరించినట్లు తలపై పెట్టుకొని శ్రీకృష్ణనామ సంకీర్తనతోటి నృత్యం చేస్తూ ద్వారకకు వచ్చాడు. పరమాత్మకు సమర్పించాడు. స్వామి స్వీకరించి స్వస్థుడయ్యాడు. గోవింద పత్నులకు గర్వభంగం అయ్యింది. సిగ్గుతోటి తలదించుకున్నారు. గోపికల భావం గ్రహించి మన్నించమని గోపాలదేవుణ్ణి శరణాగతి చేశారు. తత్సుఖే సుఖిత్వం, మాధవుని సుఖమే మా సుఖం. ఇదే గోపిత్వం, గోపీభావం. మనస్సులో పరమాత్మ వచ్చి చేరనంత వరకు ఎలాంటి వారైనా గోపిక కాలేరు. మనస్సుతో ప్రపంచాన్ని తొలగించాలి. శూన్యమైన మనస్సును భగవదర్పణ చేయాలి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఏ కారణం చేత అయినా కూడా ఎప్పుడు సాంసారిక వ్యక్తుల్లో, వస్తువుల్లో, విషయాల్లో ఇరుక్కుపోకూడదు. భగవంతుడి వలన సుఖపడదాము అని అనుకునేవాడు భక్తుడే కాదు, భాగవతుడే కాదు.